Hello friends, welcome to CVK Railways. So Mahabubnagar Devarakadra మధ్య రోలింగ్ కారిడార్ బ్లాక్ కారణంగా ట్రైన్స్ అనేది క్యాన్సిల్ అయితే చేస్తున్నారు. సో ఆ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇక వివరాలకు వెళ్తే train number 07671, 07670 Guntakal Bodhan Kacheguda Guntakal passenger మరియు దీనికి రేక్ షేరింగ్ ఉన్న train number 07275 Bodhan Kacheguda passenger ట్రైన్స్ని మే 29 మరియు 30వ తేదీ నుంచి జూలై 1వ తేదీ వరకు అయితే రద్దు చేస్తున్నారు. అలాగే train number 17435, 17436 Kacheguda Kurnool city, Kurnool city Kacheguda DEMU ప్యాసింజర్ని మే 31వ తేదీ నుంచి జూలై 1వ తేదీ వరకు అయితే రద్దు చేస్తున్నారు. అలాగే train number 17693, 17694 Kacheguda Raichur, Raichur Kacheguda మరియు దీనికి రేక్ షేరింగ్ ఉన్న train number 07496, 07495 Raichur Gadwal, Gadwal Raichur MEMU passenger. అలాగే train number 07596, 07593 Kacheguda Nizamabad, Nizamabad Kacheguda DEMU ప్యాసింజర్లను కూడా మే 31వ తేదీ నుంచి జూన్ 30వ తేదీ వరకు అయితే రద్దు చేస్తున్నారు. సో ఇప్పటికే ఈ ట్రైన్స్ని మహబూబ్నగర్ మన్యంకొండ మధ్య రోలింగ్ కారిడార్ బ్లాక్ కారణంగా దాదాపు నెలపాటు ట్రైన్స్ అనేవి రద్దు అయితే చేస్తున్నారు. సో ఆ క్యాన్సలేషన్ అనేది మరొక నెలపాటు అయితే ఎక్స్టెండ్ చేస్తున్నారు. సో ప్రయాణికులు గమనించగలరు. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.